నమస్తే అండి. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు అవుతోంది. కానీ ఇంతవరకు విభజనకు సంబంధించినటువంటి హామీలకు నోచుకోలేదు. ప్రధానంగా ప్రత్యేక హోదా మరుగున పడేశారు ఆ పదాన్ని. ప్రత్యేక హోదాపై అనేక పోరాటాలు చేసినటువంటి జగన్ సైతము అధికారంలోనికి వచ్చిన తరువాత దాని గురించి నోరు మెదపలేదు. తాజాగా అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ప్రత్యేక హోదా గురించి ఎక్కడా మాట్లాడింది లేదు, ఆ పరిస్థితి కూడా లేదు. ఇటువంటి తరుణంలో ప్రత్యేక హోదాపై ఏపీ హైకోర్టు కేంద్రానికి నోటీసులు ఇవ్వడం ఇప్పుడు ఒక ప్రాధాన్యతను సంతరించుకుంది. వివరాల్లోనికి వెళితే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రత్యేక హోదా గురించి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏపీ ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే కేంద్రం నుంచి ఆర్థిక సహాయము సహకారము అవసరమని కేఏ పాల్ కోర్టుకు వివరించారు. ఏపీకి విభజన తర్వాత ప్రత్యేక హోదా పాటు కేంద్రం నుంచి మద్దతు చాలా అవసరం అని ఆయన అన్నారు. ఏపీ ప్రస్తుతము గత ప్రభుత్వాలు సైతము ప్రత్యేక హోదా కోరుతున్నటువంటి వైనాన్ని ప్రస్తావించారు. కేఏ పాల్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. ఈ వాదనలు విన్నటువంటి హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ నరేందర్, జస్టిస్ కిరణ్మయితో కూడినటువంటి ధర్మాసనం కేంద్రానికి నోటీసులు జారీ చేయడం విశేషము. అయితే ప్రత్యేక హోదాకు సంబంధించి పూర్తి వివరాలు సమర్పించాలని కేంద్ర ఆర్థిక శాఖ, హోంశాఖ, నీతి ఆయోగ్ చైర్మన్లతో పాటు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నోటీసులు ఇచ్చింది. ఈ కేసు తదుపరి విచారణను ఈ నెల 24కు వాయిదా వేసింది. ప్రత్యేక హోదాని అంతా మరిచిపోతున్నటువంటి తరుణంలో ఆ తేనె తుట్టెను కేఏ పాల్ కదిల్చారు. గత కొద్ది రోజులుగా కేఏ పాల్ ప్రత్యేక హోదాపై గట్టిగానే పోరాడుతున్నారు. ఏదో విధంగా కేంద్రం చెవిలో జోరీగల ఈ హోదా మాట వినిపించేలా చేశారు ఆయన. ఇప్పుడు ఏకంగా హైకోర్టు నుంచి నోటీసులు వచ్చేలా చేశారు ఆయన. ఓ రకంగా ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక పెద్ద సమస్య అని చెప్పాలి. మరి ఈ నోటీసులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయో చూడాలి. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. నమస్తే.